I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Mega fans ఎంతో ఆతృతగా చూస్తున్న మూమెంట్స్లో ఒకటి క్లింకారా. గత ఏడాది జూన్ ఇరవైన క్లింకారా జన్మించగా తమ కూతురు విషయంలో ఎంతో గోప్యత పాటిస్తున్నారు రామ్ చరణ్, ఉపాసన. ఎన్ని ఈవెంట్స్ జరిగినా బిడ్డకు సంబంధించిన వివరాలు, ఫొటోస్, వీడియోస్ బయటికి రాకుండా జాగ్రత్తలు తీసుకుంటూనే ఉన్నారు. ఎక్కడో అక్కడ లీక్ అవ్వకపోతాయా అని అందరూ అనుకుంటున్నారు. కానీ అలా జరగలేదు. క్లింకారా ముఖం ఇప్పటి వరకు చూపించలేదు. కానీ తాజాగా ఉపాసన షేర్ చేసిన ఫోటోలో క్లింకారా కనిపించింది. అంతే, ఇంకేముంది, ఇప్పుడు ఆ ఫోటో వైరల్గా మారింది. మెగా ప్రిన్సెస్ క్లింకారా కొణిదెల ఫోటోను ఏకంగా ఉపాసన షేర్ చేశారు. కానీ ఇందులో క్లింకారా ముఖం పూర్తిగా కనిపించలేదు. క్లింకారా ఇంతవరకు ఎలా ఉంటుందో అనేది పూర్తిగా రివీల్ చేయలేదు ఎవరు. అలా ఫేస్ను రివీల్ చేసే మూమెంట్ను కూడా చాలా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసేలా కనిపిస్తుంది మెగా ఫ్యామిలీ. ఈ క్రమంలో ఉపాసన సడన్గా కూతురు ఫేస్ను కాస్త రివీల్ చేయడంతో మెగా అభిమానులు ఖుషి అయిపోతున్నారు. తాతయ్యతో కలిసి అపోలో ఆసుపత్రిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుంది క్లింకారా. ఈ విషయాన్ని ఉపాసన సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. ముత్తాత ప్రతాప్ రెడ్డి, తాతయ్య అనిల్ కామినేనితో కలిసి క్లింకారా అపోలో ఆసుపత్రిలోని ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరిగిన పవిత్రోత్సవాలలో పాల్గొంది. క్లింకారాను తన తాతయ్య ఎత్తుకోవడం చూస్తుంటే నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తుకు వస్తున్నాయి. అలానే ఈ దేవాలయానికి నా మనసులో చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది అని చిన్నప్పటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంది. ఓం నమో వెంకటేశాయ అంటూ పోస్ట్ పెట్టింది ఉపాసన. పసుపు రంగు లంగా జాకెట్లో మెరిసింది క్లింకారా. జుట్టుకు ఓ చిన్న క్లిప్ పెట్టుకొని కనిపించింది. ఇక ఈ ఫోటో చూసిన అభిమానులు తెగ షేర్ చేస్తున్నారు. గారాల పట్టి చిట్టి తల్లి అంటూ క్లింకారా మీద ప్రేమను కురిపించేస్తున్నారు. మరి మెగా ప్రిన్సెస్ను ఎప్పుడు పూర్తిగా చూపిస్తారో వేచి చూడాల్సిందే. మరి ఏమంటారు? కామెంట్స్లో చెప్పండి.